విను విను బాగా విను, ఇంత విడ్డూరమైన బంధాలు విను, పరిశుద్ధమైన బంధాలు చెత్త విను. అన్న చెల్లిని పెళ్లి చేసుకొనుట సవతి అన్న ధర్మ చేసినాడు అబ్రహం. బాబాయి కూతుర్ని పెళ్లి చేసుకొనుట బాబాయి ధర్మం చేసినాడు ఈసాకు. మేనత్తను మేనల్లుడు పెళ్లి చేసుకొనుట మేనల్లుడు ధర్మం చేసినాడు మోషే తండ్రి. ఈ ధర్మం దేవుని పెళ్లి చేసుకొనుట భవత్తగా ఎంచ పరిశుద్ధ దేవుడు. విను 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 బాగా విను, ఇంత విడ్డూరమైన బంధాలు విను, పరిశుద్ధ గ్రంథవాయు వరసలు వినగా అద్భుతంగా నుండును. వదినకు మరిది కడుపు చేయుట మరిది ధర్మం చేసినాడు యూదా కొడుకు. విధవరాలైన కోడలికి కడుపు చేయుట మామ ధర్మం చేసినాడు యూదా. సవతి తల్లితో కులుకుట సవతి కొడుకు ధర్మం చేసినాడు రూబేను. చెల్లి రొమ్ముల గురించి దుఃఖించి చెల్లిని చేర్చినోడు సొంత అన్న కాగా దుఃఖించి రోధించకని ఓదార్చుట అన్న ధర్మము. నాన్న ఒప్పుకుంటే నీ పక్కలోకి వస్తా ఆనుట చెల్లి ధర్మం చెప్పిన చిన్నది తామరు. కూతురి యౌవనమున పెళ్లి కాకపోతే పెళ్లి చేసుకొనుట తండ్రి ధర్మం. తండ్రి పక్కలో చేరి గర్భం పొందుట కూతురి ధర్మం చేసినారు లోతు కుమార్తెలు. విను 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 బాగా విను, అద్భుతమైన బంధాలు విను, వింత అయిన ఆ బంధాలు విను. అర్థ చవగా బంధువే మొగుడై కడుపు చేయుట బంధు ధర్మం జరిపినాడు బోయాజు. అన్యజాతి వాడిని దూరం పెట్టుట నుదుని ధర్మం. వాయవరసలు వదిలిపెట్టు, నచ్చిన దాని పక్క ఎక్కు అనుట దేవుని ధర్మం. అలా చేయగా ఆశీర్వదించగా మన పరిశుద్ధ దేవుని కుమారుడు పుట్టేనని లూకా మత్తయిలో చెప్పగా దేవుని వంశములను వృద్ధి చేయును, అదే పరిశుద్ధ దేవుని ధర్మం. అన్ని అన్ని తెలియగానే నాకు రోత పుట్టింది, రంకు రోత బంధాలే పరిశుద్ధ బంధాలన్నీ తెలిపేలే పరిశుద్ధ గ్రంథం. గ్రంథమే శుద్ధము పరిశుద్ధము, అన్ని తెలుసుకో ఓ సోదరా.